Breaking news to all Bigg Boss lovers and dreamers. ఈసారి మీ లైఫ్ని మార్చే గోల్డెన్ ఛాన్స్ మీ ముందుకు వచ్చేసింది. అవునండి, మీరు విన్నది నిజమే. ఈసారి ఎయిటీన్ ప్లస్ ఇయర్స్ ఉన్న కామన్ పీపుల్కి బిగ్ బాస్ హౌస్కి ఎంట్రీ ఛాన్స్ ఉంది. అందరికీ అనవసరమైన ఎక్స్క్యూజ్ ఏంటి, ఓన్లీ సెలబ్రిటీస్ వెళ్తారు కదా అని. ఆ రూల్ బిగ్ బాస్ సీజన్ నైన్లో బ్రేక్ అయిపోయింది. మీకు కాన్ఫిడెన్స్ ఉందా? ఎంటర్టైన్మెంట్ చేయగలరా? గేమ్ ఆడే గట్స్ ఉన్నాయా? అయితే బిగ్ బాస్ డోర్ మీకోసం ఓపెన్ అవుతుంది. మీరు చేయాల్సింది చాలా చిన్న పని. మీ ఫోన్ తీసుకొని ఒక త్రీ మినిట్స్ సింపుల్ వీడియో ఇంకా పవర్ఫుల్ వీడియో రికార్డ్ చేయండి. దాంట్లో మీ పేరు, మీ బ్యాక్గ్రౌండ్, మీ యాటిట్యూడ్, ఇంకా ముఖ్యంగా బిగ్ బాస్ హౌస్కి మీరు ఎందుకు రావాలి అని అనుకుంటున్నారు, ఈ నాలుగు విషయాల మీద ఒక వీడియో తీసుకోండి. Be real, be bold, be you. ఎనర్జెటిక్గా చెప్పండి, కాన్ఫిడెంట్గా ఉండండి. ఆ తర్వాత వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ అయిన B B nine dot Jio star dot కామ్కి వెళ్ళి మీ వీడియోని అప్లోడ్ చేయండి. దీని లింక్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను, చూసుకోండి. మీ వీడియో అందరికన్నా యూనిక్గా ఉంటే ఖచ్చితంగా మీకు బిగ్ బాస్ నుంచి కాల్ రావడం guarantee. No recommendations, no film background, just నువ్వు నీ గేమ్ మాత్రమే. ఒక్కసారి బిగ్ బాస్లోకి అడుగు పెడితే టీఆర్పీ పీక్స్ అయ్యేలా ఉండాలి. మీరు మీమ్స్లో, రీల్స్లో, హెడ్లైన్స్లో ఎక్కడ చూసినా మీరే ఉంటారు. నువ్వు ఎంటర్ అయితే show hit, T R P peak, fans fix అని అనిపించేలా ఉండాలి. Bigg Boss season nine is getting bigger, bolder and crazier. ఇంకా కంటెస్టెంట్స్ విషయానికి వస్తే ఈసారి కంటెస్టెంట్స్ లిస్ట్లో చాలా షాకింగ్ అండ్ స్పైసీ నేమ్సే ఉన్నాయి. సోషల్ మీడియా సెన్సేషన్ అయిన బంచిక్ బబ్లు, సింగర్ సాకేత్, అమర్ వైఫ్ అయిన తేజస్విని గౌడ, ప్రియాంక సింగ్ ఫియాన్సీ అయిన శివ్ కుమార్ గారు, ఐశ్వర్య, రీతు చౌదరి, ఉప్పల్ బాలు, అంతేగా అంతేగా అని ఫేమస్ అయిన ప్రదీప్ గారు, దేవ్జాని, దీపిక, జబర్దస్త్లో ఎంటర్టైన్ చేసే ఇమాన్యుయల్, నిఖిల్, సీరియల్ చిన్ని ఫేమ్ అయిన కావ్య గారు, సోనియా గారు, రాకేష్ ఎంట్రీ ఛాన్సెస్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. And most controversial sisters Alekhya, Chitti pickles వాళ్ళు కూడా హౌస్లో టోటల్ స్పైస్ యాడ్ చేయడానికి రెడీగా ఉన్నారు. And coming to the host, almost ninety nine point nine nine percent king Nagarjuna గారే బిగ్ బాస్ నైన్ని హోస్ట్ చేయబోతున్నారు. Drama, romance, fights and fun, ఈ సీజన్ మొత్తం బ్లాక్ బస్టర్ గ్యారంటీ. సో ఫైనల్గా చెప్పాలంటే మీలో టాలెంట్ ఉంటే, గట్స్ ఉంటే, కాన్ఫిడెన్స్ ఉంటే this is your gateway to fame. Record your three minutes video, లింక్లో upload చేయండి. Be bold, be different. T R P record break అయ్యేకి మీరే రీజన్ అయ్యేలా ఉండాలి. Bigg Boss Telugu season nine is not just a T V show anymore. National sensation అయ్యేకి ఇదే మంచి ఛాన్స్. సో మీరు ఈసారి బిగ్ బాస్ హౌస్కి ఎంటర్ అవ్వాలని అనుకుంటున్నారా? కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా కింద కమెంట్స్లో ట్యాగ్ చేయండి. And don't forget to like, share and subscribe for more Bigg Boss updates. Bigg Boss nine, the game is on. మీరే నెక్స్ట్ గేమ్ చేంజర్ కూడా అవ్వచ్చు. ఆలోచించండి.